ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి అలాగే సింగిల్గా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వెనక భాగాలు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఫ్రెండ్స్, మరి మొదటిగా దీని కలభాగాలు చూస్తున్నా. మరి మనదేనా? ఏం చెప్తున్నా ఎద్దు రేటు? 68,000. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 68,000, 68,000 అని చెప్తున్నా. మరి మరి చూస్తున్నారు కదా దేశపు సీమ ఎద్దు. పళ్ళ విషయానికి వస్తే అనేసేదా అవన్నీ చెప్తాంటాడు అబ్బా. కానీ కానీ మరి ఏ పక్క వస్తున్నా సేద్యంలో?
రెండు పక్కలు వస్తుందా, సైపక్ బాగా వస్తుంది.
కుడి పక్క మంచి స్పీడ్తో వస్తుందంట, ఎడం పక్క కొంచెం నిదానము. ఫ్రెండ్స్, మరి చూసారా, సేద్యం పండ్లకు కానీ రైట్ సైడ్ వస్తుంది, కానీ రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా రైట్ సైడ్ వెళ్ళే ఎద్దు జత కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కమ్మలు.
కమ్మల్ దిన్న గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం ఇది ఒకటే, ఇంకేం పట్టలేదా?
ఇది ఒకటే.
ఇది ఒకటే. మరి ఫిక్స్ రేటు 68 అంటే 60 పైననే. మరి ఇంటికాడికి వస్తే బేరం ఉంటుంది అంటావు?
మాట్లాడచ్చు.
అవునా. మరి ఇంటికాడికి వస్తే దీనికి గెలిమి చూపిస్తావా?
కట్ చూపిస్తా.
మీ నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
08.
08.
95.
95.
03.
03. మీ పేరు?
నర్సప్ప.
నరసప్ప. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే దీంతో పాటు ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో దిట్టంగా ఉంది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
55.
55,000. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 55,000, 55,000 అని చెప్తున్నారు. పళ్ళునా అన్ని కలిపిందా? మరి ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్క వస్తుంది.
ఇది రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సిద్ధపాట్లకు కానీ రెండు సైడ్లు వస్తుంట. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే మరి అన్ననైతే కాంటాక్ట్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని మదిరి.
ఆదోని.
మదిరి.
మదిరి, కర్నూలు జిల్లా.
అవును.
రైతుల వ్యాపారమా మీరు?
రైతులు.
రైతులేనే. మరి గెలానికైతే గ్యారంటీ?
గ్యారంటీ.
ఏం బెదిరించే అవకాశం ఉందా?
లేదు.
అట్లది ఏం లేదు. ఫ్రెండ్స్, అలానే దీని కలబగలు చూస్తున్నారు. మరి 55,000 అంటే ఫిక్స్ రేట్ 50 పైన లోపల పడచ్చాను. బేరం ఉంటుందంట, ఇంటికాడికి వస్తే మాట్లాడుకోవచ్చు. అవునవును, అది కూడా కరెక్ట్లేనా? మీ నెంబర్ చెప్పిన.
ఫోన్ నెంబర్ అంతే.
93.
93.
46.
46.
18.
18.
94.
94.
03.
03. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మనకి ఇక్కడ రెండు సింగిల్ సింగిల్ ఎద్దులు అయితే తగిలాయి. మరి ఇది రెండు సైడ్లో వస్తాట, అలాగే మంచి స్పీడ్తో కుడిపక్క వస్తాట. మరి రెండు ఎద్దులు మరి ఏ జత నచ్చినా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.